ఆంధ్రప్రదేశ్ ఒక విచిత్రమైన రాజకీయం, ఒక డౌట్ నాకు క్లారిఫై చేయండి. ఇప్పుడు బీజేపీ లేదు, ఒక్క మాట ఒక్క మాట చిన్నగా చిన్నగా మీరన్నా చేయండి మీరన్నా చేయండి ప్లీజ్.
ఆంధ్రప్రదేశ్ ఎవరు ఏం చేయలేరు, అంత ఈజీ కాదు క్లారిఫై చేయటం.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోరాడుతుంది, బీజేపీ టీడీపీ జనసేన ఒక సైడ్ పొట్ల పోరాడుతుంది, ఒక దిక్కేమో వైఎస్ఆర్ పార్టీ పోరాడుతుంది. నాకేమ అంటే మోడీకి మోడీ గారికి ఇటు వీళ్ళు వచ్చినా బీజేపీ వచ్చినట్టే, చంద్రబాబు నాయుడు వచ్చినా బీజేపీ వచ్చినట్టే, వైఎస్ఆర్ వచ్చినా బీజేపీ వచ్చినట్టే.
మీకు చంద్రబాబు నాయుడు వస్తే మీరు వచ్చినట్టే కదా. మన తెలంగాణలో మీరు చట్టా పట్టాలు వేసుకోలేదా, తిరగలేదా? మీరా నీతులు చెప్పేది మాకు?
ఓకే, నీతులు చెప్తలేను.
మొన్న తెలంగాణలో మీరు తెలుగుదేశం ఎలా కలిశారు అందరు చూడలేదా?
దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ వస్తూ ఉంది.
ఆంధ్రప్రదేశ్
దేశం మొత్తం నాలుగు వందల స్థానాలు వస్తుంది. జగ్గారెడ్డి అన్న, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ అలయన్స్ లో నాలుగు వందల
మీరు చెప్తున్నారా?
బాను నేను
స్థానాలు రాబోతున్నాం.
ఆంధ్ర ఆంధ్ర ఆయన ఆంధ్ర గురించి
రా
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి
అడుగుతున్నాడు ఏదో,
అందుకనే ఎన్డీఏ, ఆంధ్రలో కూడా ఎన్డీఏ ఉంది కదా.
సపోర్ట్ ఇస్తుంది తెలుగుదేశం, బీజేపీ వాళ్ళు కాదా?
ఆంధ్రాలో క్లారిటీ అడుగుతున్నాడు ఆయన.
మీరు కూడా చెప్తున్నారా?
ఆంధ్ర ఆంధ్ర గురించి క్లారిటీ ఉండి జగ్గారెడ్డి గారికి.
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు
ముందు ఒక ఏళ్ళు మా వైపు చూపెట్టాలంటే నాలుగేళ్ళు మీ వైపు చూపెడతాయి,
కాదు,
బాను బాను క్లారిటీ
చూసుకో Jaggareddy గారు.
ఆయన being a Congress leader being a Congress leader ఆయన ఏమన్నా ఎవరు వచ్చినా భారతీయ జనతా పార్టీయే కదా అంటున్నాడు ఆయన.
ఇస్తావా Banu?
అసలు వాళ్ళు రారు కదా, ఎన్డీఏనే కదా
ఎవరు వచ్చినా
ఎందుకు వస్తామండి?
వస్తుంది.
పాతిక మీయే కదా.
మాకు ఆంధ్రప్రదేశ్ మాకు ఆంధ్రప్రదేశ్ ఇంట్రెస్ట్ ముఖ్యం.
వాళ్ళు రారు, వచ్చే ఛాన్సే లేదు. మొత్తం భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడుతా ఉంది.
అది సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఉన్నారు కాబట్టి ఇష్యూ బేస్డ్గా మేము సపోర్ట్ చేసాం నిధుల కొరకు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఎన్డీఏని సమర్థిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్డీఏని సమర్థిస్తున్నారు.
అది అది ఒక ప్రైమ్ మినిస్టరు చీఫ్ మినిస్టర్కి ఉండాల్సిన
ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్ కావాలని చెప్పి కోరుకుంటున్నారు.
కాదు.
రిలేషన్షిప్ కొనసాగాం.
రాష్ట్రంలో కేంద్రంలో
మేమెక్కడ
Rajinikanth
ఒకే ప్రభుత్వం
బీజేపీతో
గారు
ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
కలిసి ఎలక్షన్స్ పోటీ
అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
Rajinikanth గారు
చేయలేదే.
ప్రజలు తీర్పు ఇవ్వబోతున్నారు.
ఒక్క చిన్న డౌట్ అండి.
చెప్పండి.
వివా వివేకానంద రెడ్డి హత్య సంబంధించి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ నుండి కూడా ఎవరో తేలలే, జగన్ గారు ముఖ్యమంత్రి ఉండి తేలలే,
రేపు మీరు పొరపాటున అధికారంలో వచ్చినా కూడా తేలదు, మీరు అధికారంలోకి వచ్చినా తేలదు, అది
మోడీ ప్రధానమంత్రి ఉన్నా తేలలే.
ఎవరు వచ్చినా తేలదు అది.
విచిత్రమైన పరిపాలన ఆంధ్రప్రదేశ్.
సరే, ఓకే
మర్డర్లు అయితే కూడా తేలని రాష్ట్రం అయిపోయింది ఆంధ్రప్రదేశ్.
ఓకే ఓకే
అందుకనే బీజేపీ ఎన్డీఏ కావాలని కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
రైట్.